టటాడాయ్. చూసారా నా దగ్గర ఏమున్నాయో? దానిమ్మ, బత్తాయి. ఈ ప్లేట్ చూడంగానే నాకు ఒక డైలాగ్ అయితే గుర్తుకొచ్చింది. ఏంటో తెలుసా? చెప్పేనా? వెయిట్ చేయండి. అమ్మ దానిమ్మ బత్తాయో, ఈ డైలాగ్ గుర్తుందా? ఎవరో యాక్టర్ ఎవరో గుర్తుందా? అమ్మ దానిమ్మ బత్తాయో, ఆ డైలాగ్ అయితే గుర్తొచ్చింది అనమాట. మనం ఏం చేయబోతున్నామంటే, సరే డైలాగ్ అయితే చెప్పేశాను. ఈ డైలాగ్ మీలో ఎంతమందికి ఇష్టం? యాక్టర్ బాగా చెప్పారు కదా ఆయన, పేరు అయితే నేను కూడా మర్చిపోయాను. పేరు మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. నాకు బాగా గుర్తున్న పేరే కానీ మర్చిపోయాను అనమాట. అమ్మ దానిమ్మ బత్తాయో, ఆ డైలాగ్ మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో దానిమ్మ బత్తాయి అని మీరైతే కామెంట్ అయితే చేయండి. యాక్టర్ పేరు కూడా మీరైతే మెన్షన్ అయితే చేయండి. చూసారా, ప్లేట్ నిండా బత్తాయిలు అలాగే దానిమ్మ ఉందన్నమాట. ఒక దానిమ్మ ఉంది, బోల్డ్ అన్ని బత్తాయిలు, పన్నెండు బత్తాయిలు అయితే కొన్నాను అనమాట నిన్న. నిజానికి ఈ ప్లేట్లో కనిపించే ఫ్రూట్స్లో నేనైతే చాలా తక్కువగా తింటాను. బత్తాయి కానీ దానిమ్మ కానీ ఆరెంజ్ కానీ ఇవైతే నేను తిన్నాను అనమాట. సరే అన్నట్టు ఇది బత్తాయి కాదేమో కదా, ఇది ఆరెంజ్. యాక్చువల్లీ ఇది ఆరెంజ్. ఓకే, బత్తాయి అయితే ఉంది, ఆరెంజ్ అయితే ఉంది. మన టార్గెట్ ఏంటి అంటే మనం దీంట్లో ఉన్న పోషక విలువలు ఏంటి. ఆరెంజ్ అయితే ఆరెంజ్, బత్తాయి అయితే బత్తాయి తినటం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి, దీంట్లో ఉన్న పోషక విలువలు ఏంటి, అస అసలు అలాగే ఎవరు తినకూడదు, ఎవరు అలాగే ఎవరికి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనేది మనం ఇవాళ అయితే తెలుసుకుందాం. అలాగే దానిమ్మ, ఈ దానిమ్మ కూడా నేను తక్కువగానే లిమిటెడ్గానే తింటానన్నమాట. ఎవరికైతే అలర్జీలు, అస్తమా, సైనస్ ఇలాంటి రిలేటెడ్ ఇష్యూస్ కనుక ఉంటాయో వాళ్ళు మాత్రం కంపల్సరీ వీటిని అయితే అవాయిడ్ చేయక తప్పదు. బట్ వీటిలో పుష్కలంగా వైటమిన్ సి ఉంటుంది. బట్ ఈ అలర్జీ ఉన్నవాళ్ళు కనుక తీసుకుంటే అలర్జీ చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట. నాకు కూడా తెలియదు విషయము. చాలా ఏళ్ల క్రితము నాకు నా డాక్టర్ చెప్పారనమాట ఇవి తినొద్దని. నేను ఆవిడ వచ్చే టైంకి, రౌండ్స్కి వచ్చే టైంకి నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నాను. అప్పుడు ఇది తింటున్నాను అనమాట. మేడం రౌండ్స్కి వచ్చారు. అప్పుడు ఏంటి నువ్వు దానిమ్మకాయ తింటున్నావా, అలర్జీ నీకు రొంప ఎక్కువ అయిపోతుంది, తినచ్చా, నువ్వు తినకూడదు, ఓ పక్క సెలైన్ పెట్టించుకొని మెడిసిన్స్ అన్నీ వాడుతున్నావు, మళ్ళీ నువ్వేమో ఇలా తినేస్తున్నావు ఇవన్నీ, మరి తగ్గదు కదా అని చెప్పారనమాట. అప్పుడే నాకు తెలిసింది ఇవి తినకూడదు అనేసి. బట్ ఫ్రూట్స్ అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, చాలా ఇష్టం ఉంటుంది కదా తినాలని. నాకు తెలుసు అన్ని రకాల ఫ్రూట్స్ తినటం అంటే చాలా ఇష్టం అనమాట. బట్ ఏంటంటే అలర్జీ వస్తుంది, గొంతులో ఏదైనా ఇబ్బంది రావటం, తుమ్ములు రావటం, లేకపోతే గొంతులో అలర్జీ రావటం, ఇలాంటివి, జలుబు చేసేయటం ఇలాంటివి జరుగుతుందన్నమాట. బట్ మీలో ఇమ్యూనిటీ బాగా ఉండి మీకు ఈ ఫ్రూట్స్ పట్టాయి అంటే అబ్సల్యూట్లీ తినొచ్చు. బట్ మనం ఆరెంజెస్, బత్తాయి, దానిమ్మ వల్ల లాభాలు ఏంటి, ఎవరు తినొచ్చు ఎవరు తినకూడదు ఫుల్ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం.
ఆరెంజ్ లేదా బత్తాయి తినటం వల్ల ముఖ్యమైన లాభాలేంటి, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో సింపుల్ గా ఇప్పుడు తెలుసుకుందాం. వైటమిన్ సి ఎక్కువ, ఇమ్యూనిటీ బలపడుతుంది, జీర్ణక్రియ మెరుగవుతుంది, అలాగే చర్మం గ్లో అవుతుంది, కొలాజిన్ పెరుగుతుంది, హార్ట్ హెల్త్ కు చాలా మంచిది, బీపీ కంట్రోల్లో ఉంటుంది, బరువు తగ్గటంలో సహాయపడుతుంది, తక్కువ క్యాలరీలు ఎక్కువ ఫైబర్ అన్నమాట, శరీరానికి నీరు అందిస్తుంది, డీహైడ్రేషన్ తగ్గుతుంది. ఇక ఫటాఫట్ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో తెలుసుకుందాం.
గ్యాస్ట్రిక్ పెరగొచ్చు, అలాగే అసిడిటీ పెరగొచ్చు, పళ్ళ ఎనామిల్ దెబ్బతినొచ్చు, షుగర్ లెవెల్స్ పెరగవచ్చు. ఒకవేళ సెన్సిటివ్ స్టమక్ ఉన్న వారికి కడుపు నొప్పి లేదా డయేరియా కూడా రావచ్చు. డయాబెటీస్ ఉన్నవారు డాక్టర్ సలహాతో తినాల్సి ఉంటుంది. ఎంత తినాలి? రోజుకు ఒక్క ఆరెంజ్ సరిపోతుంది. ఖాళీ కడుపుతో కాకుండా భోజనం తర్వాత తినటం మంచిది. సింపుల్ గా చెప్పాలంటే మితంగా తింటే ఔషధం, ఎక్కువైతే సమస్య. ఆరెంజ్ బత్తాయిల్లో ఉండే ముఖ్యమైన పోషకాలు అయితే తెలుసుకుందాం. Vitamin C, dietary fibre, vitamin A, vitamin B one, thiamine, vitamin B six, folate, vitamin B nine, potassium, calcium, magnesium, anti ఆక్సిడెంట్లు, ఫ్లేవనాయిడ్లు, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇక ఇప్పుడు దానిమ్మలో ఉండే ముఖ్యమైన పోషకాలు ఏంటో తెలుసుకుందాం. Vitamin C, vitamin K, folate, vitamin B nine, dietary fibre, potassium, iron, magnesium, calcium, అలాగే polyphenols and antioxidants and natural sugars అయితే ఉంటాయన్నమాట. అందుకనే తక్షణ శక్తి అయితే మనకు లభిస్తుంది. ఇక దానిమ్మ రెగ్యులర్ గా తీసుకోవటం వల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిమోగ్లోబిన్ పెరుగుతుంది, రక్తహీనతకి ఇది ఉపయోగపడుతుంది, హార్ట్ హెల్త్ మెరుగవుతుంది, బీపీ, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది, ఇమ్యూనిటీ బలపడుతుంది, జీర్ణక్రియకు చాలా మంచిది, అలాగే శరీరంలో వాపు తగ్గిస్తుంది, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి, చర్మం గ్లో అవ్వటానికి యాంటీ ఏజింగ్ గా ఇది సపోర్ట్ చేస్తుంది, ఎనర్జీ ఇస్తుంది, అలసట తగ్గుతుంది. ఇక సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో తెలుసుకోవాలి కదా మరి. సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే షుగర్ లెవెల్ పెరగవచ్చు, గ్యాస్ లేదా బ్లోటింగ్ పెరగవచ్చు, డయేరియా లేదా కడుపు నొప్పి రావచ్చు. ఈ సైడ్ ఎఫెక్ట్స్ అందరికీ రావాలని లేదు, ఎవరైతే సెన్సిటివ్ గా ఉంటారో వాళ్ళకి మాత్రమే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి ఎంత తినాలి అనే డౌట్ ఉందా? రోజుకి హాఫ్ కప్పు గింజలు లేదా ఒక చిన్న దానిమ్మ సరిపోతుంది.
చూసారు కదా, ఇది ఇవాళ వీడియో అన్నమాట. ఇవాళ మనము ఆరెంజెస్, బత్తాయి, దానిమ్మ తింటే కలిగే లాభాలేంటి, అలాగే వీటిలో ఉన్న పోషక విలువలేంటి, అలాగే ఎవరు తినకూడదు అనేది డీటెయిల్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసా? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఏమవుతుందంటే ఎక్కువ మందికి ఛానల్ రీచ్ అవుతుంది. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఇలాంటి మరిన్ని చక్కటి వీడియోల కోసం. Bye bye.